MSR news, నేను మీ సంపత్. ప్రస్తుతానికి మనం ములుగు జిల్లాలో ఉన్నాం. ములుగు జిల్లాలో ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు నిర్వహించారు. మన మధ్యలో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి సంఘాల నాయకుడు, ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక, ఎమ్మార్పీఎస్ అధికార ప్రతినిధి బుర్రి సతీష్ మాదిగ మన మధ్యలో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు ములుగు జిల్లాలో ఎలా నిర్వహించారు?
అన్నగారు, ముందుగా మీ అందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ములుగు జిల్లాలో దాదాపు ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ప్రభుత్వ లాంఛనాలతో ప్రభుత్వమే జయంతి కార్యక్రమాలు చేయాల్సిందిగా ఒక జీవోను జారీ చేయడం జరిగింది. అది ఎవరి ఇయర్ జరుగుతున్న సందర్భమే. కానీ ములుగు జిల్లాలో మొక్కుబడిగానే ములుగు జిల్లాలో మహానీయుల ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ మహానీయుల ఉత్సవాలకు అన్న గౌరవ కలెక్టర్ గారు లేకపోవడం, 4 సార్లు గౌరవ కలెక్టర్ గారు ఏ ఒక్క మహానీయుకి పూలమాల ఇచ్చిన చరిత్ర లేదు, కనీసం నివాళులు వేసిన చరిత్ర ఈ ములుగు జిల్లా కలెక్టర్ గారికి లేదు. అదేవిధంగా ప్రభుత్వం ఇది ముఖ్యంగా వెనుకబాటుల తరగతుల అదే అధికారి లక్ష్మణ్ బాబు సార్ ఎవరైతే ఉన్నారో, లక్ష్మణ్ గారు అయితే డిఎస్డిఓ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ చేయడంలోని విఫలమయ్యారన్న. ఎందుకంటే కనీసము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వస్తుంటే వాళ్ళ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉత్సవాల సందర్భంగా కనీసము జేబుకు బ్యాడ్జి పెట్టుకోలేని పరిస్థితిలో ములుగు జిల్లా అధికారులు ఉండడం జరిగింది. ఎందుకంటే ఉమ్మడి వరంగల్ జిల్లా నేను మాదిగ విద్యా సమాఖ్య ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడిగా చాలా కార్యక్రమాలు చేసినాను. తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధిగా వివిధ జిల్లాలు తిరుగుతున్న క్రమంలో కూడా కార్యక్రమాలు మేము నిర్వహించడం జరిగింది గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో. కానీ ఇంత ఈ స్థాయిలో మొక్కుబడిగానే జరిగిన వెనుకబడిన జిల్లా ములుగు జిల్లాలో మొక్కుబడిగా జరుగుతుంది అంటే ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం తప్ప మరొకరు ఉండరని చెప్పి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈరోజు అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా విద్యార్థులను, పాపం చదువుకునే విద్యార్థులను, 8, 9 తరగతి విద్యార్థులను ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి తీసుకురావడం జరిగింది. కనీసం వారికి వాటర్ ఇవ్వలేని పరిస్థితి, కనీసం స్నాక్స్, కనీసం వాళ్ళకి భోజనం కూడా పెట్టకుండా వారిని, కొంతమంది విద్యార్థులకు భోజనం కూడా పెట్టకుండా వారికి స్కూల్లో పంపించడం జరిగింది. దీనిపై మీరు ఎలా స్పందిస్తున్నారు?
మన ఏదైతే సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించిన డిఎస్డిఓ గారు, మరి ముఖ్యంగా ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్ ఎవరైతే ఉన్నాయో ఆ హాస్టల్ పిల్లలను తీసుకొచ్చి ఎవరైతే వార్డెన్లు తమ హాస్టల్ నుంచి ప్రజలను, ఆ విద్యార్థులను తీసుకొచ్చిర్రో కనీసం ఆ విద్యార్థులకు స్నాక్స్ కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ, బిస్కెట్స్ కానీ ఇవ్వకపోవడము, అది ముఖ్యంగా ములుగు జిల్లా అధికారి, వెనుకబడిన తరగతి అధికారి లక్ష్మణ్ సార్ గారే పూర్తి బాధ్యత వహించాలి. ములుగు జిల్లాలో ఉన్న వార్డులు మొత్తం తక్షణమే బాధ్యత వహించాలి. ఈ లక్ష్మణ్ బాబు అనే సారి మీద లక్ష్మణ్ అనే డిఎస్డిఓ ఉండాలి. ఎందుకంటే కడుపు కాలుతుంటే, చెమటలు కారుతుంటే, ఆ ఇరుకులు ఉన్నస్తుంటే, ఆ కాన్ఫరెన్స్ హాల్లో కనీసం మంచినీళ్ళు లేకుండా దాదాపు 4 గంటలలో బంధించి ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ ఉత్సవాలు జరిగినాయి అంటే చాలా అవమానకరం. ఎందుకంటే ఒక ఉన్నత విద్యావంతులుగా, ఓ దండోర ఉద్యమకారులుగా, మందకృష్ణ నాయకత్వం నిరంతర ఉద్యమాలు చేసే ఉద్యమకారులుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం బ్రదరు. తక్షణమే కలెక్టర్ గారు ఈ డిఎస్డిఓ విషయంలో తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఓకే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి మొన్న చూసుకున్నట్లయితే ఇదే నెలల బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు సేమ్ ఆ రోజు కూడా విద్యార్థులకు ఇదే అవమానం జరిగింది. కనీసం మంచినీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉంది. కనీసం ప్రజాప్రతినిధులకు సమాచారం అందించలేని పరిస్థితి నెలకొన్నప్పటికీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు కూడా జరగలేదు అని చెప్పని కొంతమంది ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, మీలాంటి మేధావులు కూడా చెప్పడం జరిగింది.
అన్న
అంటే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావాలంటే ఏం చేయాలి? ఈ ప్రోగ్రామ్ ఫెయిల్ అయిందంటే ఎవరి లోపం?
రైట్, ఏదైతే అన్న మీరు ఏదైతే ప్రశ్న చేసిర్రో ఆ ప్రశ్నలే చాలా అర్థం అందులోనే ఉన్నది. ఏ స్థాయిలో బాబాసాహెబ్ అంబేద్కర్ మహనీయుల ఉత్సవ కార్యక్రమాలు ఏ విధంగా విజయవంతం కావాలో నేను పూర్తిగా ఒకటి రెండు విషయాలలో నేను చెప్పడం జరుగుతుందన్న. విషయం ఏంటంటే గౌరవ కలెక్టర్ గారు, ముఖ్యంగా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వెనుకబాడిల తరగతి సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన డిఎస్డిఓ గారు ఎవరైతే ఉన్నారో వారికి ఆదేశాలు గవర్నమెంట్ ఆదేశాలు వాళ్ళు ఆదేశాలు ఇస్తారు. ఆ ఆదేశాలను తూచా తప్పకుండా పాటించిన బాధ్యత డిఎస్డిఓ లక్ష్మణ్ సార్ గారు ఉంది. కాకపోతే కలెక్టర్ గారు చెప్పిర్రా లేదా అంటే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మహనీయుల ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి పక్కా గౌరవ కలెక్టర్ గారు చెప్పడం జరుగుతుంది. కానీ గ్రాస్ రూట్లో ప్రజా సంఘాలకు, విద్యార్థి సంఘాలకు, మహిళా సంఘాలకు, ఎమ్మార్పీఎస్ నాయకులకు, సిపిఎం, సిపిఐ, వామపక్ష ప్రతిపక్ష సంఘ నాయకులకు కూడా కనీసం ఒక రిప్రజెంటేటివ్ రూపంలో, ఒక లెటర్ రూపంలో ఇవ్వకపోవడం పట్ల పూర్తిగా వైఫల్యం చెందింది ములుగు జిల్లా సోషల్ వెల్ఫేర్ అధికారి డిపార్ట్మెంట్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క ఉత్సవాలలో ఆదివాసీ సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి, లంబాడ కుల ఇన్వాల్వ్ చేయాలి, తుడుం దెబ్బలు ఇన్వాల్వ్ చేయాలి, మాదిగ సంఘాలు ఇన్వాల్వ్ చేయాలి. ఈ అణగారిన ప్రజలు మొత్తం ఇన్వాల్వ్ చేసి ఆ ప్రోగ్రాన్ని గర్వంగా చేసే బాధ్యత డిఎస్డిఓ లక్ష్మణ్ బాబు గారికి ఉన్నది. కానీ వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ చేస్తలేదు బ్రదర్. ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేసినాం, ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేసినాం. కానీ ఏ రోజు ఇలాంటి అవమానాలు జరగలే. కనీసం జేబు కూడా బ్యాడ్జ్ పెట్టకుండా, మహనీయుని దండ వేయకుండా, కనీసం పేర్లు పెట్టి వేదిక మీదకి పిలిచి మహనీయునికి నివాళులు అర్పించి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చరిత్ర తెలుసుకునే విధంగా చాలా దుర్మార్గమైన పరిస్థితిలో ములుగు జిల్లా అధికారులు ఉన్నారు. తక్షణమే వీళ్ళు స్పందించి దీనిపైన కలెక్టర్ గారు చర్య తీసుకోవాలని చెప్పి ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ తరపున నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఈ విషయంలోని ఈ ములుగు జిల్లాలో ఇంతటితో ఇది ఉంటే, ఇంతటితో దీన్ని వదిలేస్తే ఇలాంటి సంఘటన పునర్గతం రావాలంటే మీలాంటి జర్నలిస్టులు వాళ్ళు పట్టించుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం అవుతుందని చెప్పి ఎమ్మార్పీఎస్ పరంగా మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.
ఓకే, చివరిగా మనం చూసుకున్నట్లయితే అధికారుల లోపం జరిగిందని చెప్పింది వాస్తవం, అది ఓకే. ఈరోజు మనం మనస్ఫూర్తిగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు మీరు మీ హృదయపూర్వకంగా ఎలా నిర్వహించుకున్నారు, ఎలా అనిపించింది మీకు ఈరోజు అని?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు మేము మొక్కుబడిగా చేసుకున్నట్టు జరిగింది. మా తాతయ్య సొంటి అంబేద్కర్ గారు ఆయన సేవలు కొనియాడుతూ చాలా సంతోషంగా దప్పులతోటి, ఆరతులతోటి, కోలాటాలతోటి జజ్జనుకు జన్మ అనుకుంటా తన కళాన్ని పట్టుకొని దప్పు మీద సిర్రా చిటికర పుల్ల దరివేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించే పరిస్థితి మన ములుగు జిల్లాలో ఉండాల్సిన పరిస్థితి ఉండే. కానీ అలాంటి పరిస్థితి విచ్ఛిన్నమవుతున్నామంటే ఈరోజు ఈ ములుగు జిల్లాలో ఉండబడిన దళిత సంఘాలు, ప్రజా సంఘాల నిర్లక్ష్యం కూడా ఉందని చెప్పి మాకు మేము ఆత్మవిమర్శ చేసుకుంటున్నాం ఈరోజు.
ఓకే, లాస్ట్ చివరిగా ఈరోజు అంబేద్కర్ జయంతి అంటే ఒక పండుగ వాతావరణం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు అట్టడుగు ప్రజలు కావచ్చు, మేధావులు కావచ్చు, మనం కావచ్చు, ఆయన స్ఫూర్తిదాతగా మనం ముందుకు వచ్చినాం. ఆయన వేడుకలు ఎలా అనిపించింది, ఎలా చేసుకున్నారు?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించకపోతే ఈ డిఎస్డిఓ లేరు, ఈ కలెక్టర్ లేరు, ఈ గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరు లేరు. లక్షల రూపాయల జీతాలు తీసుకొని మొక్కుబడిగా జరుపుతున్నారు కాబట్టి ఆవేదన వ్యక్తం చేస్తున్నాం బ్రదర్. ఇంతకుముందు మీకు చెప్పినాం, మొక్కుబడిగా జరుపుతున్నారు ప్రభుత్వ అధికారులు.
వదిలేయండి, అధికారుల లోపం వదిలేయండి, మీరు మేము మనస్ఫూర్తి
అంబేద్కర్ ఉత్సవాలు చాలా బాధతో మేము చేసుకున్నాము. ఎందుకంటే మా మహనీయుని మేము హత్తుకొని కనీసం ఒక పూలమాల అర్పించి కనీసం మన చిత్రపటానికి నివాళులు అర్పించే పరిస్థితి మేము చేసుకోలే అంటే మేము చాలా బాధతోటి చేసుకున్నాం. ఇలాంటి విషయాలు పునరావృతం కాకుండా ఉండడం కోసమే మా ములుగు జిల్లాలో ఉండబడిన ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, ఎమ్మార్పీఎస్ సంఘాలు మొత్తం కూర్చొని మరొకసారి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం కోసం మేము నిర్ణయించుకున్నాం ఈరోజు సమావేశంలో.
ఓకే రైట్, మనం చెప్పుకున్నట్లయితే ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు అయితే ఘనంగా నిర్వహించుకున్నాం. కాకపోతే ఇందులో అధికారుల నిర్లక్ష్యం చాలా జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ అధికార ప్రతినిధి బుర్రి సతీష్ మాదిగ అయితే తెలియపరిచారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరుత్థానం కావద్దని వీరైతే తెలియపరిచారు. ఏదేమైనప్పటికీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు మాత్రం మా హృదయపూర్వకంగా మా ఒక భారత నిర్మాత మా యొక్క తాతగారు అయినటువంటి అంబేద్కర్ జయంతి వేడుకలు మేము మనస్ఫూర్తిగా మేము స్వచ్ఛందంగా వచ్చి మా వేడుకలు అయితే నిర్వహించుకున్నాం. కానీ అధికారులు చేపట్టినటువంటి ప్రోగ్రాంకు కనీసం దండ, ఆయన ఒక చిత్రపటానికి నివాళులర్పించడం, ఫ్లవర్స్ వేయడం, ఇలా ఎటువంటిది కూడా ఇక్కడ అధికారులు ఏర్పాటు చేయవచ్చు, కానీ అది మాకు తెలియదు, చెప్పలేని పరిస్థితి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా అధికారులు ఎవరైతే ఈ యొక్క సంస్థకు సంబంధించినటువంటి డిఎస్డిఓ లక్ష్మణ్ నాయక్ గారు ఇలాంటి లోపాయం చేసిండో వారిపై జిల్లా కలెక్టర్ గారు తక్షణమే చర్యలు తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మన మధ్యలో అధికార ప్రతినిధి ఎమ్మార్పీఎస్ బుర్రి సతీష్ మాదిగ అయితే తెలియపరిచారు.
తెలంగాణ.